పీజీకి సెట్ గోపం, ఉన్నత విద్యలో గందరగోళం. రాష్ట్రంలో ఉన్నత విద్య ప్రవేశాలపై తీవ్ర గందరగోళం నెలకొంది. ఉమ్మడి ప్రవేశ పరీక్ష విధానాన్ని ప్రభుత్వం రద్దు చేస్తూ, ఇకపై విశ్వవిద్యాలయాల వారీగా మాత్రమే సీట్ల భర్తీ జరుగుతుందని నిర్ణయించింది. ఫలితంగా పీజీ సెట్ ఫలితాలు వెలువడిన రెండు నెలలు గడిచినా అడ్మిషన్ ప్రక్రియ ఇప్పటికీ ప్రారంభం కాలేదు. ఈ ఆలస్యంతో అనేక మంది విద్యార్థులు ఇప్పటికే ప్రైవేటు కళాశాలల్లో చేరిపోయారు. డిగ్రీ పూర్తయినా ప్రైవేటు కళాశాలల్లో చేరిన పీజీ విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పటివరకు పెండింగ్లోనే ఉంది. కోర్సులు పూర్తయినా సర్టిఫికెట్లు కళాశాలల వద్దే అడ్డుకుపోతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఎంసెట్ కౌన్సెలింగ్కు విద్యార్థులు దూరమవుతున్నారు. ఐసెట్ రెండో దశ కౌన్సెలింగ్పైనా ప్రభుత్వం ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు. ఇంజనీరింగ్ మూడో దశ కౌన్సెలింగ్ విషయంలో కూడా విద్యార్థులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఉన్నత విద్య ప్రవేశాల నిర్వహణలో ప్రభుత్వం ఘోర వైఫల్యం చెందిందని విమర్శలు వినిపిస్తున్నాయి. విద్యార్థి సంఘాలు ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేస్తున్నాయి. జాతీయ విద్యా విధానాన్ని ముందుకు తీసుకెళ్తున్నట్లు ప్రచారం చేసుకుంటూనే క్షేత్రస్థాయిలో విద్యా రంగాన్ని తిరోగమనంలోకి నెడుతోందని అవి ఆరోపిస్తున్నాయి. గతంలో ఏకకాల ప్రవేశ పరీక్షల ద్వారా ప్రతిభగల విద్యార్థులకు ఉన్నత విద్యలో సమాన అవకాశాలు కల్పించగా, ఇప్పుడు వాటిని రద్దు చేయడం అన్యాయం అని అభిప్రాయపడుతున్నారు. డిఎస్సి నియామకాల వివాదం. డిఎస్సి నియామకాల విషయంలో కూడా వివాదాలు చెలరేగుతున్నాయి. మే పదిహేను వరకు దరఖాస్తులు అంగీకరించిన ప్రభుత్వం, ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో కొంతమంది అభ్యర్థులను అనర్హులుగా తేల్చడం సరికాదని ఉపాధ్యాయ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. తమ కంటే తక్కువ మార్కులు సాధించిన వారికి కాల్ లెటర్లు వస్తుండగా, తామే విస్మరించబడ్డామంటూ కర్నూలు డీఈఓ కార్యాలయం ఎదుట డిఎస్సి అభ్యర్థులు నిరసన చేపట్టారు. మొత్తం రెండు వేల ఆరు వందల నలభై ఐదు పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వగా, ఇప్పటివరకు రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు మందికి కాల్ లెటర్లు పంపారు. మిగిలిన అభ్యర్థులు అన్యాయానికి గురయ్యారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో పాస్ కాలేకపోవడంతో కొంతమంది అభ్యర్థులు పీజీటీ పోస్టులను కోల్పోయారు. కొన్ని అభ్యర్థులపై ఫిర్యాదులు రావడంతో వారి సర్టిఫికెట్లు పెండింగ్లో ఉంచబడ్డాయి. వైద్య, ఉద్యోగ రంగాల్లో తాజా అప్డేట్స్. ఎంబీబీఎస్ కన్వీనర్ కోటా కౌన్సెలింగ్లో సీట్లు పొందిన విద్యార్థులకు రిపోర్టింగ్ గడువును ఆరోగ్య విశ్వవిద్యాలయం పొడిగించింది. విద్యార్థులు కేటాయించిన కళాశాలల్లో మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలలోపు రిపోర్ట్ చేయాలని రిజిస్ట్రార్ డాక్టర్ రాధికా రెడ్డి తెలిపారు. ఉద్యోగ అవకాశాల పరంగా కూడా కొన్ని కీలక ప్రకటనలు వెలువడ్డాయి. తెలంగాణ ప్రభుత్వానికి చెందిన ఎస్ఆర్డీఆర్ఈ ద్వారా నిరుద్యోగ యువతకు ఉచిత శిక్షణా కార్యక్రమాలు నిర్వహించనున్నారు. Accounts assistant, computer hardware assistant, automobile two wheeler servicing, solar system installation and service వంటి కోర్సుల్లో మూడున్నర నెలల పాటు శిక్షణ ఇవ్వనున్నారు.
అలాగే ఇండియా ఎగ్జిమ్ బ్యాంక్లో ఎనిమిది ఆఫీసర్ పోస్టుల నియామకానికి నోటిఫికేషన్ విడుదలైంది. సంబంధిత విభాగంలో పీజీ అర్హతతో పాటు అనుభవం ఉన్న అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంపిక వ్యక్తిగత ఇంటర్వ్యూల ఆధారంగా జరగనుంది. మొత్తంగా చూస్తే, విద్య మరియు ఉద్యోగ రంగాల్లో కొత్త అవకాశాలు వెలువడుతున్నప్పటికీ, ప్రవేశాల నిర్వహణలో ఆలస్యం, డిఎస్సి నియామకాలలో వివాదాలు విద్యార్థులు మరియు నిరుద్యోగులను తీవ్ర ఆందోళనలోకి నెడుతున్నాయి.